హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం నిద్రలో ఉన్నప్పుడు అద్భుతాలు జరుగుతాయని మీకు తెలుసా? అలాగే ప్రతిరోజు మనం ఎందుకు నిద్రపోతున్నాం? నిద్రపోకపోతే ఏవైనా ప్రభావాలు ఉన్నాయా? నిద్రకు సబ్కాన్షియస్ మైండ్కు ఉన్న కనెక్షన్ ఏంటి? నిద్రకు ముందు మన యొక్క సబ్కాన్షియస్ మైండ్ని ఎలా ట్రైన్ చేయడం వల్ల మనకు కావలసిన ప్రతిదీ పొందవచ్చు? నిద్రలో జరిగే అద్భుతాల గురించి చాలా క్లుప్తంగా అయితే తెలుసుకుందాం. మీ ప్రతి 24 గంటల్లో 8 గంటలు లేదా మీ మూడో వంతు భాగం నిద్రలో గడుపుతూ ఉంటారు. ఇది ఒక కఠినమైన జీవన నియమం. నిద్ర ఒక దైవ నియమం. మనం నిద్రలో ఉన్నప్పుడు, గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఎన్నో సమస్యలకు పరిష్కారాలు దొరుకుతూ ఉంటాయి. కొంతమంది ఈ విధంగా చెబుతూ ఉంటారు, మనం రోజంతా పని చేస్తుంటాం, మన శరీరం బాగా అలసిపోయి ఉంటుంది, శరీరానికి ఎంతో కొంత విశ్రాంతి అయితే అవసరం, అందువలనే మనం రాత్రి సమయంలో నిద్రించడం జరుగుతుంది అని చెబుతూ ఉంటారు. మీరు మీ శరీరానికి విశ్రాంతి ఇచ్చినా మీ శరీరం లోపల ఉన్న భాగాలు వాటి పని అవి చేస్తూనే ఉంటాయి. ఏవి విశ్రాంతి తీసే తీసుకోవు. గుండె, ఊపిరితిత్తులు, మీ శరీరంలోని ప్రధాన అవయవాలు అన్నీ మీరు నిద్రపోతున్నా సరే పని చేస్తూనే ఉంటాయి. మీరు నిద్రపోయే ముందు భోజనం చేస్తే ఆ భోజనం జీర్ణమవుతుంది. ఆ జీర్ణమైన ఆహారాన్ని మీ శరీరం మొత్తం పోషక విలువలన్నీ సరఫరా చేస్తాయి. మీ చర్మంపై చెమట కారుతుంది. మీ గోళ్ళు, వెంట్రుకలు వాటంతట అవే మీరు నిద్రపోతున్నా సరే పెరుగుతూనే ఉంటాయి. అదేవిధంగా మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ కూడా రెస్ట్ అనేది తీసుకోదు. మనం నిద్రలో ఉన్నా సరే మన యొక్క సబ్కాన్షియస్ మైండ్ అనేది యాక్టివ్లోనే ఉంటుంది. మనం నిద్రలో ఉన్నప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరికే ప్రక్రియ ఇంకా వేగవంతం అవుతుంది. మనం ఎందుకు నిద్రపోతాం? డాక్టర్ జాన్ బిజేలో nidra gurinchi చాలా డీప్గా పరిశోధన చేసి New York and London Harper Brothers 1903 రాత్రి నిద్రలో ఉన్నప్పుడు మీ యొక్క కళ్ళు, ముక్కు, చెవులు, రుచి చూపించే నాలుక చాలా చురుకుగా పనిచేస్తుంటాయన్న విషయం మీకు నిరంతరం అవిచ్చే సూచనల ద్వారా మీకు అందుతూనే ఉంటాయన్న విషయాన్ని చూపించాడు. అలాగే మెదడు కూడా ఎంతో చురుగ్గా ఉంటాయన్న విషయాన్ని కూడా చూపించాడు. మనం నిద్రపోవటానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఆత్మలోని ఉన్నత భాగం మనలో ఉన్న మరింత ఉన్నత స్వభావంతో సంగ్రహణం చెంది దేవతల జ్ఞానం దివ్య దృష్టితో ఐక్యం కావడమే అని అతను అంటాడు. ప్రార్థన కూడా ఒక రకమైన నిద్ర లాంటిదే. ప్రతి ఒక్కరికి కాన్షియస్ మైండ్ రోజంతా చికాకులు, గొడవలు, ఇబ్బందుల్లో ఇలా ఇరుక్కుపోయి ఉంటుంది. కాన్షియస్ మైండ్ ఇలా ఉన్నప్పుడు మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ చాలా సృజనాత్మకంగా, సున్నితంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి ఒక్కరూ వారి వారి జీవితంలో శక్తి, జ్ఞానం నాకు ఎక్కువ అని భావించడం వల్ల మీకు వచ్చే ప్రతి కష్టాన్ని అధిగమించగలరు. మీకున్న రోజు వారి చిన్న చిన్న మిస్టేక్లు ఏమున్నా మీరే సరి చేసుకోగలరు.
నిద్రపోకపోతే కలిగే ఆశ్చర్యకరమైన ప్రభావాలు. మనిషికి సరైన నిద్ర లేకపోతే ఆ రోజంతా చిరాకు, చికాకులు, గొడవలు, ఏదో ఒక కన్ఫ్యూజన్తో ఇలా ఉంటారు. నేషనల్ అసోసియేషన్ ఫర్ మెంటల్ హెల్త్కు చెందిన డాక్టర్ జార్జ్ స్టీవెన్సన్ మనుషులందరూ ఆరోగ్యంగా ఉండాలంటే కనీసం 6 గంటలు ప్రతిరోజు తప్పకుండా నిద్ర కావాలని జాగ్రత్తగా చెప్పగలను అని అంటాడు. చాలామంది ఇంకా ఎక్కువ సమయం నిద్ర అవసరం అని అంటూ ఉంటారు. ఇంకొంతమంది నేను కొద్దిసేపు మాత్రమే నిద్రపోయినా కూడా నేను ఆరోగ్యంగా ఉండగలను అని చెప్పుకుంటూ ఉంటారు. ఒకటి గుర్తుంచుకోండి, మీరు నిద్రలో ఆధ్యాత్మికంగా బలం చెందుతారు. ఇప్పుడు నిద్రకు ఆ యొక్క సబ్కాన్షియస్ మైండ్కు కనెక్షన్ తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, మీ భవిష్యత్తు అనేది మీకు అలవాటైన ఆలోచన విధానం యొక్క ఫలితం. అది మీ మనసులో ఎప్పటి నుంచో ఉంది. దానిని ప్రార్థన ద్వారా మీరు కనుక మార్చి ఉండకపోయినట్లయితే జీవితంలో మార్పులంటే ఏవీ జరగవు, అలానే కొనసాగుతూ ఉంటుంది. రేపు జరగబోయే ప్రతి సంఘటన మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్లో ఉన్నాయి. అలాగే రాబోయే వారం, వచ్చే నెలలో కూడా ఏం జరుగుతాయో మీ మైండ్లో ఖచ్చితంగా ఉన్నాయి. అతీంద్రియ శక్తి లేదా దివ్య దృష్టి కల వ్యక్తి వాటిని చూడగలడు. మీరు కనుక ప్రార్థన చేయాలన్న నిర్ణయం మీ జీవితంలో తీసుకుంటే ఏ ప్రమాదం కానీ ఏ విషాదం కానీ జరగదు. ప్రతి ఒక్కరి జీవితాల్లో జరిగేది ఏదైనా కానీ ముందుగానే ఎక్కడ రాయబడదు, విధించబడదు. ప్రతి ఒక్క సంఘటన, వారు మాట్లాడే పద్ధతి, వారు ఏదైతే భావిస్తున్నారో అది, వారు దేన్ని నమ్ముతున్నారో వీటిని బేస్ చేసుకొని విధి అనేది నిర్ధారించబడుతుంది. కర్మను బట్టే ఫలితాన్ని పొందుతారు. ఇది గుర్తుంచుకోండి. నిద్రలేని సమస్యలతో బాధపడుతుంటే నేను ఒక చిన్న ప్రార్థన అయితే చెప్తాను. ఈ యొక్క వర్డ్స్ని ప్రతిరోజు ప్రేమగా నిద్రపోయే ముందు ఉచ్చరించండి. శరీరం మొత్తం చాలా రిలాక్స్గా ఉంది. నేను పూర్తిగా అందరినీ క్షమిస్తున్నాను. హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరికి శాంతి, సమృద్ధి, సుఖభోగాలు కలగాలని కోరుకుంటున్నాను. నేను ప్రశాంతంగా ఉన్నాను. నేను సురక్షితంగా ఉన్నాను. నేను గొప్ప ప్రశాంతమైన జీవితాన్ని ఆకర్షించాను. గొప్ప నిశ్చలత నాలో నిండి ఉంది. నాలో ఉన్న దైవ స్వరూపాన్ని నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. జీవితం ప్రేమల అవగాహన నాకు ఉపశమనం కలిగిస్తుందని నాకు తెలుసు. ప్రేమ అనే దుప్పటి కప్పుకొని అందరి సౌభాగ్యాన్ని కోరుతూ హాయిగా నిద్రపోతాను. రాత్రంతా శాంతి నాతోనే ఉంటుంది. ప్రొద్దున జీవన మాధుర్యం, ప్రేమ నన్ను ముంచెత్తుతాయి. చెడును చూసి నేను భయపడను, ఎందుకంటే నువ్వు నాలోనే ఉన్నావు. నేను ఆనందంగా మేల్కొంటాను. ఆ ఈశ్వరునిలో జీవిస్తాను, సంచరిస్తాను, ఆ అస్తిత్వాన్ని పొందుతాను. ఈ విధంగా నిద్రపోయేదానికి ముందు ఈ యొక్క ప్రేయర్ను గనక మీరు ప్రతిరోజు చేసి చూడండి, మీ నిద్రలేని సమస్య అనేది పారిపోతుంది.
మీకు ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు సమయానికి మీ తెలివి రాలేదు అని మీరు కనుక బాధపడుతూ ఉన్నట్లయితే నిద్రపోయే ముందు మీ సబ్కాన్షియస్ మైండ్కు ట్రైనింగ్ ఇవ్వండి. పొద్దునే ఖచ్చితంగా 4 గంటలకు నేను నిద్ర లేవాలి అని. అప్పుడు అది ఖచ్చితంగా 4 గంటలకు మీకు మెలకువను తెప్పిస్తుంది, ఎలాంటి అలారం అవసరం లేకుండానే. ఇదే విధంగానే ప్రతి ఒక్క ప్రశ్నలకు సమాధానాలు అదే తెచ్చిపెడుతుంది. ప్రతి పనిలోనూ ఇదే విధంగానే చేయండి, ఏ పనైనా సాధ్యమే. మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ అనేది ఎప్పుడూ నిద్రపోదు, ప్రతినిత్యం పని చేస్తూనే ఉంటుంది. ఇందులో ఇంకొక సీక్రెట్ ఏమంటే, మీరు నిద్రపోయే ముందు మిమ్మల్ని, మీతో పాటు ఇతరులని మీరు క్షమించేది నేర్చుకోండి. మీరు కనుక మిమ్మల్ని ఇతరులను క్షమించడం మొదలుపెట్టారంటే ఇంకా వేగంగా ఉపశమనం అయితే పొందుతారు. మీరు ఆ రోజు మొత్తం ఏదో ఆందోళనగా ఉన్నట్లయితే మీ యొక్క మనోవేగాన్ని తగ్గించుకోండి. మీరు జ్ఞానం గురించి, మీకు కావాల్సిన స్కిల్స్ గురించి ఇలా ఆలోచించండి. మీ సబ్కాన్షియస్ మైండ్ స్పందించడానికి ఎనీ టైం రెడీగానే ఉంటుంది. ఇలా ఉండటం వలన శాంతి, శక్తి, విశ్వాసాన్ని ఇస్తాయి. మానసిక శాంతి, శరీర ఆరోగ్యం కోసం నిద్ర అత్యవసరం. మీరు జీవితంలో మీరు కోరుకున్న జీవితాన్ని గడపాలి అనుకుంటే నిద్రకు ముందు ఒక గంట చాలా చాలా ఇంపార్టెంట్. అది ఏ విధంగా చేయాలో ఇలా ఈ వీడియోలో చెప్పాను. నిద్ర సలహాను ఇస్తుంది. నిద్రపోయే ముందు మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ మీ సమస్యలకు పరిష్కారాన్ని ఇస్తోంది అని అనుకొని నిద్రపోండి. ఆ తర్వాత వచ్చే సూచనలను పసిగట్టండి. బహుశా మీరు నిద్ర లేచిన తర్వాత ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం అయితే కనబడుతుంది. చాలామంది వారి జీవితంలో ప్రతిరోజు నిద్ర లేవగానే మొబైల్ చూస్తూ, ఏదో స్క్రోలింగ్ చేసుకుంటూ, టెన్షన్తో వార్తాపత్రికలు చదువుకుంటూ, అనవసరమైన మాటలు మాట్లాడుకుంటూ, టైంని వేస్ట్ చేసుకుంటూ ఆ రోజు మొత్తం క్లమ్జీ క్లమ్జీగా, డౌట్గా, భయభయంగా గడుపుతూ ఉంటారు. నిద్ర లేవగానే చేయాల్సిన మొదటి పని గ్రాటిట్యూడ్. మీ జీవితంలో ఉన్న వాటికి ప్రతిదీ మీరు గ్రాటిట్యూడ్ తెలపాలి. ఇలా గ్రాటిట్యూడ్ తెలిపిన తర్వాత లేని వాటి గురించి విజువలైజ్ చేయాలి. విజువలైజ్ ఎలా అంటే, ఆల్రెడీ మీ దగ్గర ఉన్నందుకు కృతజ్ఞతలు అని చెప్పాలి. ఈ యొక్క విజువలైజేషన్లో ఒక చిన్న సీక్రెట్ ఉంది. మీరు చేసే ప్రతి విజువలైజేషన్ అది పిక్చర్ రూపంలో యూనివర్స్లోకి విడుదల కావాలి. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత పాజిటివ్ అఫర్మేషన్స్ మీకు నచ్చినవి ప్రతిరోజు చాంట్ చేయండి. ఈ విధంగా మీరు ప్రతిరోజు ఇలా నేను చెప్పిన విధంగా మీ రోజును ప్రారంభించండి. జరిగే మార్పులు మీరే చూస్తారు, ఆ రోజు మొత్తం ఎలా ఉంటుందో. ఇలాంటి గొప్ప సబ్జెక్ట్ ఇంకా ఎంతో ఉందండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ వేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం మా ఆకర్షణ శక్తి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.